సోషల్ మీడియాలో నేను ఒక పోస్ట్ పెట్టానని దానిపైన ఆయన నా పైన కేసు పెట్టారు. అయితే ఆ కేసుకి వాళ్ళు 5 సంవత్సరాల నుంచి అటెండ్ అవ్వకుండా ఏది తిరిగి కోర్టు నుంచి సమన్స్ ఇప్పించుకున్నాం. మా లాయర్ ద్వారా మేము మాట్లాడుకొని మేము న్యాయ పోరాటం చేయడానికి, ఆ న్యాయ పోరాటానికి కానీ ఈయన రెడీగా లేడు. ఎక్కడ కాసేపు మినిస్టర్ అన్నాడు, 2.5 సంవత్సరాలు అయిపోయింది. తర్వాత నేను ఎమ్మెల్యే, నేను బిజీ అన్నాడు, అయిపోయింది. ఇప్పుడు ఏదీ లేకుండా హైదరాబాద్ పారిపోయాడు. నెపమాటికి పోలీసుల మీద నెట్టుతున్నారు. ఏమని, నాకు సమన్స్ ఇవ్వలేదు, నేను కోర్టుకి ఎలా వస్తానని. నువ్వు ఇక్కడ ఉంటేగా విడిగా మీడియా ముందుకు వచ్చి ఎందుకు మొరుగుతావు? నీ పర్సనల్ విషయాలు మాట్లాడాలంటే ఎక్కడి నుంచి మాట్లాడతాను? ఏ సంబంధం ఉందనేసి నువ్వు పద్దాక కుళ్ళనం తిడుతున్నావు. లేదు బాబు గారు ఒక పెద్ద ఇది, లోకేష్ బాబు పొలకేసి అనేసి నీ కొడుకు మాట్లాడుతున్నాడు. నీ కొడుకు బ్రతికేంటో తెలీదా? ఎస్ఆర్కేఆర్ కాలేజీలో ఎన్నిసార్లు తన్నులు తిన్నాడు అమ్మాయిల విషయాల్లో? లేదు పోయిన ప్రభుత్వంలో అవినిగడ్డ వచ్చి ఎవడి కాళ్ళు పట్టుకున్నావు అమ్మాయిల విషయంలో? ఎవడు నీకు భయపడేది ఇక్కడ? ఎందుకు నువ్వు అంత మగాడివే అయితే రా, తెల్లారేపాటికి రా, పోలీసులు రెడీగా ఉన్నారు, నీకు సమన్స్ ఇస్తారు, తీసుకో. రేపు జూలై 15న కేసు రా, కోర్టులోనే తేల్చుకుందాం. నా ప్రభుత్వం వచ్చింది, నీ ప్రభుత్వం వచ్చింది కాదు, కార్యకర్తనే. ఏంటి నువ్వు నా బెండు తీస్తావా, నా కండువా మార్పిస్తావా? నా కండువా కాదు కదా, నేను కాల్చే సిగరెట్ బ్రాండ్ కూడా మార్చలేవు. ఇది నీ బ్రతుకు. కాపులకి ఒక్కడిని చూపి, ఆఖరికి నీ వెనకాల తిరిగి శీలం బాబ్జీకి కూడా నువ్వు కాంట్రాక్ట్ బిల్లు లేకుండా భయపెట్టావు. ఇప్పటికి ఇవ్వలేదు. ఇంకా ఎంతమందిని రోడ్డు మీదకి ఈడుస్తావు? 2019లో నువ్వు ఎలా గెలిచావు? బోరుగడ్డ పెదనాన్న దగ్గరికి వచ్చి ఏం మాట్లాడా? కాపుల్ని ఎదగనివ్వరు ఈ పార్టీలో, కాపుల్ని ఎదగనివ్వరు అనేసి ఎన్ని రోజులు తిరిగా? వచ్చినాక ఈ 5 ఏళ్లలో బోరుగడ్డ పెదనాన్నకి ఏం న్యాయం చేసావు? పోనీ గనిమిశెట్టి గోపాల్ వద్దు, మదివాడ రాము వద్దు, ఎవ్వరూ వద్దు, ఒక్క కాపు నాయకుడిని నువ్వు పైకి లేపిన వాడిని చూపించు. నా పేరు తుమ్మల మోతీలాల్ చందు, మాది చల్లపల్లి గ్రామం. అయ్యా పేరు నాని నమస్కారం. గుర్తున్నానా, 2019 ఇదే రోజున నీ అధికార బలుపు చూపించి నన్ను హైదరాబాద్ నుంచి పిలిపించి స్టేషన్లో అరెస్ట్ చేయించావు. మరి నీ దగ్గర అధికార బలం ఉంది, అన్నీ ఉన్నాయి కదా, నువ్వేదో పెద్ద పుడింగివు కదా, మరి ఇన్నాళ్ళు ఏమయ్యా కోర్టుకి రావడానికి? ఇప్పటికీ సుమారుగా 50 పైన ట్రయల్ నడిచింది. కోర్టు సమన్స్ ఇస్తే సంవత్సరం నుంచి సమన్స్ తీసుకొని కోర్టుకి అటెండ్ కాకుండా దాక్కున్న నువ్వు chandrababu గారి గురించి లేకపోతే pawankalyan గారి గురించి మాట్లాడేవాడివి అయిపోయావా? ఏమనుకుంటున్నావు నీ గురించి? నీ జీవిత చరిత్ర మొదలెడదామా? 2004 నువ్వు కార్పొరేటర్గా కూడా మాట్లాడే స్థాయిలో లేనప్పుడు సిగరెట్ అట్ట ముక్కల మీద నీకు స్క్రిప్ట్ రాసి ఇచ్చింది ఎవరు? అది చూసి నువ్వు చదవలేక ఎన్నిసార్లు తడబడ్డావు? అక్కడ మొదలైన నీ ప్రాణమిత్రుడు గనిశెట్టి గోపాల్ని పార్టీలో ఏం చేసావు? పోనీ నువ్వు మీ నాన్న గొప్ప గొప్ప అంటున్నావు. అంబులు గారిని ఇందిరాగాంధీ గారు పొగిడితే ఎన్ని రోజులు నువ్వు మీ నాన్న కూర్చుని మొండేడుపులు ఏడిచారు? రాజశేఖర్ రెడ్డి ఇదే బందర్కు వచ్చినప్పుడు అంబులు గారి ఇంటికి వెళ్ళారన్నప్పుడు వారం రోజులు హైదరాబాద్లో కూర్చుని మొండ ఏడుపులు ఏడిచిన నువ్వు ఈ రోజున నా పైన కేసు పెట్టావు, బాగానే ఉంది. అసలు నువ్వు చేసింది ఏంటి? నీ జీవితం ఎక్కడ మొదలైంది? మొదటగా వైఎస్ఆర్సీపీ జెండా పట్టుకున్నది మదివాడ రాము, ఆయన్ని ఏం చేశా? నీ రాజకీయం ఎప్పుడూ ఇంతేనా? పక్కన వాడిని తొక్కి పైకి ఎగవటమేనా? అక్కడ వరకు అయ్యింది. 2009లో గెలిచిన దానికి నువ్వు ఏ సంబంధం లేకోకుండా ఉన్న వాళ్ళని బాబాయ్ అబ్బాయి బంధం అంటూ కొత్తగా ఏదో మొదలెట్టావు, ఒక పుకారు ఒకటి. నీ పేరు పిరికి సన్నాసి లేకపోతే పిరికి కేసి. లోకేష్ బాబు పులకేసి కాదు, నువ్వు ఒక పిరికి కేసి, నీ కొడుకు ఒక పులకేసి. పిరికేసి కొడుకు ఏమవుతాడు? పిల్లకేసి. సో ఈ రెండు నువ్వే, నువ్వు నీ కొడుకులు. అక్కడ 2009లో చెప్పావుగా బాబాయ్ అబ్బాయి బంధం అని. మరి ఈ అబ్బాయి జోలికి వస్తే ఆ బాబాయ్ ఊరుకుంటాడా? సిగ్గు లేకుండా మొన్న కొడుకును కూడా పంపించావు బాబాయ్ అంటూ కాళ్ళు పట్టుకోవడానికి. ఏమైంది? నీకేమన్నా సపోర్ట్ చేశాడా? వాళ్ళని దొక్కి వీళ్ళని దొక్కి కాబుల్లో నేను తప్పితే ఎవరు రానంటున్నావు. అసలు నీ దగ్గర నీ వెనకాల ఉండే వాళ్ళకి ఎవరికి బిల్లులు ఇచ్చావు? ఏం చేసావు? గవర్నమెంట్ భూమిలో నువ్వు ఎట్లా కట్టావయ్యా వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీసు? ఏ మతం ఏంటి? రాజ్యాంగమా? పేరుని రాజ్యాంగమా? నీ కొడుకుని ప్రతోడు బాబు అని పిలవాలా? లేకపోతే వాళ్ళు 40 ఏళ్ళైనా 50 ఏళ్ళైనా కానీ బ్లాక్ చేసుకుంటావా? వాళ్ళకి బిల్స్ రావా? నీకు వచ్చిన ఓట్లలో ఇంకో 10,000 తగ్గించాం. నీ కొడుకు మొహం చూసి వేశారు. నువ్వు కనుక పోటీ చేసి ఉంటే 10,000 ఓట్లు కూడా వచ్చేవి కాదు. ఎప్పుడూ లేని మెజారిటీ ఎందుకు వచ్చింది? ఏ అన్యం పుణ్యం తెలీదు. పక్కన వాడు మినిస్టర్ అయినా నీకే ఏడుపు. కొల్లు రవీంద్ర అన్న పైన ఎన్ని కేసులు పెడతావు? ఏ ఒక్కటి ప్రూవ్ చేయగలిగావు? నువ్వు నా మీద పెట్టావు, రమ్మంటున్నా కోర్టుకి, ఎందుకు భయం? 6 నెలల నుంచి ఎందుకు దొంగ రాయబారాలు పంపిస్తున్నా? నేను నీకు కోర్టులోనే సమాధానం చెప్తా. నిజంగా నువ్వు మగాడివే అయితే అది ఇది కాదు, దా బందర్రా వచ్చి సమన్స్ తీసుకో.
రామాను బందర్ రామాను
పోలీసుల్ని నీకు నువ్వున్న హైదరాబాద్కి పంపించడం పెద్ద విషయం కాదు. ప్రజాధనం దుర్వినియోగం చేయటం, హోంగార్డు సాక్షాత్తు సీఎం ఇంటి ముందు నిరాహార దీక్ష కూర్చునే పరిస్థితికి వెళ్ళింది.
ఖమ్మంలో దేనికి వేస్తున్నారు పేర్ని నాని గారు?
ఇంకొక దళిత మహిళ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా వస్తే ఆవిడకి వెళ్ళి కంప్లైంట్ చేసుకోవాల్సిన దౌర్భాగ్య పరిస్థితి. ఇంకేంటి నువ్వు మాట్లాడేది? నువ్వేమన్నా మాట్లాడదలుచుకుంటే ఇక్కడికి వచ్చి కోర్టులో మాట్లాడు. అట్లా కాదు, నేను బాబు గారి గురించి, లోకేష్ గురించి, లేకపోతే మా pawankalyan గురించి మాట్లాడతాను అన్నావు అనుకో, బందర్లో విక్టోరియా సీక్రెట్స్ అక్కడ మొదలెట్టుకొని ఈ రోజు వరకు ఏం జరుగుతున్నాయో అన్నీ నేను మాట్లాడతా, ప్రతిరోజు మాట్లాడతా. మాట్లాడతాం కాదు, విత్ ప్రూఫ్లు. నీ వెనకాల నీ కౌన్సిలర్లు నీ గురించి ఏం మాట్లాడుకుంటున్నారో కూడా నేను ఆడియోలతో సహా బయటకు వదులుతా. అందుకే అన్నీ మూసుకుని మిస్టర్ పెరికేసి and my dear Perni Krishnamurthy alias Kittu, నీ పేరు ఈ రోజు నుంచి పిల్లకేసి, నీ నాన్న పేరు పిరికి కేసి అని చెప్పుకో. SRKR లో చెప్పావు కదా నేను పేరునని కొడుకునని, కాదు పిరికి కేసి కొడుకునని చెప్పుకో. నీ పేరు పిల్ల.